ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి దివంగత పెనుమత్స సాంబశివరాజు ప్రస్తుత రాజకీయాలకు ఆదర్శనీయమని ఎమ్మెల్సీ డాక్టర్ పెనుమత్స సురేష్ బాబు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి కెవి సూర్యనారాయణరాజు అన్నారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలోని మొయిదా గ్రామంలో సాంబశివరాజు తొంభై రెండవ జయంతి కార్యక్రమాన్ని గ్రామస్తులు ఆయన అభిమానుల ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాంబశివరాజు స్మృతివనంలో సమాధి వద్ద జిల్లా క్షత్రియ పరిషత్ ప్రతినిధులు సురేష్ బాబు, సూర్యనారాయణరాజు, పెనుమత్స అభిమానులు ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి భారీ కేకు కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంత ఎదిగినా ఒదిగి ఉండే స్వభావం సాంబశివరాజుదేనని కొనియాడారు. ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా, టీటీడీ బోర్డు మెంబర్గా, రెండుసార్లు ప్రొటెం స్పీకర్గా పనిచేసి ప్రజలకు నిస్వార్థమైన సేవలు అందించారన్నారు. ఎంతో మందికి రాజకీయ ఓనమాలు నేర్పించిన ఘనత పెనుమత్సకే దక్కుతుందన్నారు. ఐదు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఏనాడు హెచ్చులకు పోలేదని, నీతి, నిబద్ధత, విలువలతో కూడిన రాజకీయాలు చేశారన్నారు. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో సాంబశివుడికి అత్యంత సాన్నిహిత్యం ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అభిమానులు పాల్గొన్నారు.
సందర్భంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి గారు శ్రీ కెవి సూర్యనారాయణ గారు కేకును కట్ చేస్తున్నారు. జోహార్ జోహార్ సాంబశివరాజు గారు, జోహార్ సాంబశివరాజు గారు, జోహార్ జోహార్. ఈరోజు గురుతుల్యులు పెద్దలు స్వర్గీయ శ్రీ పెనుమత్స సాంబశివరాజు గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా మరి వారి స్వగ్రామమైనటువంటి ముయిది గ్రామంలో నాయకులు వారి అభిమానులు అందరూ కలిపి ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. మరి వారు సర్పంచ్ స్థాయి నుండి రాష్ట్ర శాసన మండలిలో శాసనసభ సభ్యునిగా ఎనిమిది సార్లు శాసనసభ సభ్యు చేసి ప్రతిభా పాటిల్ గారు అప్పటి రాష్ట్రపతి గారితో రాష్ట్ర శాసనసభలో ఉత్తమ శాసనసభ్యునిగా అవార్డును అందుకున్నటువంటి మహానుభావుడు. అంతేకాకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎథిక్స్ కమిటీ చైర్మన్గా, పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్గా మరి వారు ఎన్నో పదవులు చేశారు. గ్రంథాలయ చైర్మన్ చేశారు. అలాగే సమితి ప్రెసిడెంట్గా మరి రెండుసార్లు సమితి ప్రెసిడెంట్గా చేశారు. అనేక పదవులు వారు చేయనిదంటూ ఏమీ లేదు. మరి వారందరికీ మాకు ఆదర్శం. వారి అడుగుజాడల్లో గౌరవ పెద్దలు మరి చెప్పినట్లు మరి సురేష్ బాబు గారు కూడా ఈరోజు వారి ఆశీస్సులతో ఎమ్మెల్సీగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. వారి కృతజ్ఞతలు. అలాగే పెద్దలు మరి పులిరాజు గారు అయితే, రామారావు గారు అయితే, ఈ పెద్దలందరం కూడా మరి వారి శిష్యులమే మీరు ఈరోజు. మరి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు కానీ, చినసేని గారు కానీ మరి వారు వేసినటువంటి విత్తనం మరి చెట్లై ఫలించి ఈరోజు అందరికీ కూడా వృక్షాలుగా ఉండి మాకు అందరికీ కూడా ఫలాలు ఇస్తున్నదంటే దానికి కారణం పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ పెనుమత్స సాంబశివరాజు గారు. వారి శిష్యులుగా మేము ఉండడం చాలా ఆనందిస్తున్నాం. ఆ మహనీయుని ఆత్మకు శాంతి చేకూరాలని ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నాను.
ఈరోజు మా గురువుగారు పెద్దలు గౌరవనీయులు స్వర్గీయ పెనుమత్స సాంబశివరాజు గారి జన్మదిన సందర్భంగా మరి వివిధ మరి ఎమ్మెల్సీ గారు వారి అబ్బాయి గారు మరి సూర్యనారాయణ రాజు గారు, అరాధాల మనవడు గారు, మిగతా గ్రామాల సర్పంచులు, పెద్దలు, కార్యకర్తలు, మిత్రులందరి సమక్షంలో వీరు ఈరోజు వారి నివాళులు అర్పించడం వాళ్ళ సొంత మాకు చాలా ఆనందం. ఎన్నో సంవత్సరాలతో వారికి అనుబంధం మాకు ఉంది. యాభై సంవత్సరాల నుంచి వారితో కలిసికట్టు ప్రతి కార్యక్రమాన్ని మా ఎదుగుదలకు పూర్తిగా ఆయన ముందుండి నిలబడి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఈ జిల్లాలో ఒక మంచి వ్యక్తిగా, అందరికీ మన అనుభవమైన, అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తిగా ఉన్న పేరు తెచ్చుకున్న మహా ఎనిమిది పర్యాయాలు శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఎన్నో పదవులు చేసినా కూడా ఎప్పుడు కూడా అందరితో గౌరవంగా బతికే పరిస్థితి వారికి ఉన్నారు. అలాంటి వ్యక్తి తాలూకా జన్మదినాన్ని ఈరోజు చేసుకోవడం చాలా సంతోషకర విషయం. మరి అందరూ కూడా ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ఇంకా అంతా మంచి జరగాలని కోరుతూ నేను సెలవు తీసుకున్నాను.
ఈరోజు మా తండ్రి గారైనటువంటి స్వర్గీయ శ్రీ పెనుమత్స సాంబశివరాజు గారు తొంభై రెండవ జయంతి సందర్భంగా మా మొయ్ మొయిది గ్రామస్తుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మరి పెద్దలందరూ కూడా వా వారితో సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మొయిది గ్రామం వచ్చి వాళ్ళకి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మేమైతే ఏదైతేనేమి మరి మా వరకు కూడా సాంబశివరాజు గారు అడుగు అడుగుజాడల్లో నడవడమే తప్ప మరొక ఆలోచన లేదు. ఎందుకంటే ఆయన ఈరోజు ఈ నియోజకవర్గానికి ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా అయ్యి, రెండు సార్లు మినిస్టర్గా అయ్యి చాలా అభివృద్ధి చెంది చాలా మరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ఈరోజు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు కానీ, చిన్న శ్రీని గారి ఆధ్వర్యంలో కానీ మేమందరం కూడా మరి వారు అడుగుజాడ వారు సాంబశివరాజు గారు శిష్యులుగా వాళ్ళతోనే పాటు మేము ప్రయాణం చేస్తున్నాం తప్ప మాకు ఎప్పుడు కూడా మరి మీ ప్రజల అండదండలన్నీ కూడా మా కుటుంబానికి ఉండాలని, ప్రజలు కానీ నాయకులు కానీ మీ అండదండలన్నీ మా కుటుంబానికి ఉండాలని మేము ఎప్పుడు కోరుకుంటున్నాము.